నమస్కారం, Right Way News స్వాగతం. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 143 కోట్లతో హాస్టళ్ల మరమ్మతులు, 206 కోట్లతో 62 నూతన హాస్టళ్ల నిర్మాణానికి చర్యలు చేపడుతున్నట్లు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి శ్రీ డోల బాల వీరాంజనేయ స్వామి అన్నారు.
రూమ్ అంతా ఖాళీగా ఉంటుంది కదా, దాని కింద అంతా చెత్త చేస్తారు కదా. మీరు ఒకటి కూడా చీపురు ఎవరు కనీసం మీరు ఆడపిల్లలు మీరున్నా కానీ చీపురు పెట్టి చిమ్మట్లేదు. దుమ్ము ఉందా లేదా? ఉందా లేదా? నేను చూడకుండా ఉందని చెప్పి మీరు నిజం ఒప్పుకున్నారు.
ప్రకాశం జిల్లా సింగరాయకొండలో ఎస్సీ, బీసీ వసతి గృహాలను మంత్రి శ్రీ డోల బాల వీరాంజనేయ స్వామి ఆకస్మిక తనిఖీ చేశారు. అన్ని గదులను ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. విద్యార్థినులతో ఆయన మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 143 కోట్లతో హాస్టళ్ల మరమ్మతులు చేపడుతున్నామని, హాస్టళ్ల మరమ్మతులకు ప్రతి జిల్లాకు పెద్ద ఎత్తున నిధులను కేటాయించామని అన్నారు. 206 కోట్లతో 62 నూతన హాస్టళ్ల నిర్మాణాన్ని చేపడుతున్నట్లు చెప్పారు. భీమ్ ప్రాజెక్టుతో గురుకులాల్లో విద్యార్థులకు అత్యుత్తమ వైద్యం అందిస్తున్నామని అన్నారు. విద్యార్థుల ఆరోగ్య పర్యవేక్షణకు ప్రతి జిల్లాకు ప్రత్యేకంగా ఒక డాక్టర్ని నియమించామని అన్నారు. గురుకులాల్లో 15 రకాల పరికరాలతో హెల్త్ కిట్లు అందుబాటులోకి తెచ్చామని అన్నారు. అనారోగ్యానికి గురై ప్రాణాపాయ స్థితిలో ఉన్న 10 మందికి పైగా విద్యార్థులకు కార్పొరేట్ వైద్యం అందించి వారి ప్రాణాలు కాపాడామని అన్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు వారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని మంత్రి శ్రీ డోల బాల వీరాంజనేయ స్వామి అన్నారు.
రూమ్ అంతా ఖాళీగా ఉంటుంది కదా, దాని కింద అంతా చెత్త చేస్తారు కదా. మీరు ఒకటి కూడా చీపురు ఎవరు కనీసం మీరు ఆడపిల్లలు మీరున్నా కానీ చీపురు పెట్టి చిమ్మట్లేదు. దుమ్ము ఉందా లేదా? ఉందా లేదా? నేను చూడకుండా ఉందని చెప్పి మీరు నిజం ఒప్పుకున్నారు.